ఫస్ట్ మనం పోపు పెట్టుకుందాము. పోపులోకి తాలింపు గింజలు వేసుకుందాము ఒక స్పూను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుందాము. తర్వాత మనము ఇంగు వేసుకుందాము. నెక్స్ట్ పల్లీలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. నెక్స్ట్ ఉప్పు ఒక టేబుల్ స్పూను. నేను ఆవాలు గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. ఆవపిండి ఒక టేబుల్ స్పూన్ వేద్దాము. నెక్స్ట్ ఒక 3 రెబ్బలు కరివేపాకు. నెక్స్ట్ మనము చింతపండు పులుపు ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని మనము నూనెలో బాగా ఉడకబెట్టుకోవాలి. మనం వండుకున్న అన్నం వేసుకోవాలి. ఇంతేనండి, అయిపోయింది. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.